మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన రాష్ట్రంలో ఇటు పీఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయల నిధులను మనకి దాదాపు ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అంటే మనకి ఇక్కడ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా మెసేజ్లు అనేది వస్తాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఇటువంటి జిల్లాలలో ఇటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను ఏడు వేల రూపాయలను విడుదల చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు లేట్ అనేది ఉండమైతే ఉండడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలను విడుదల చేయబోతుంది. ఇక ఆ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల నిధులను మొత్తం కలుపుకొని ఏడు వేల రూపాయల నిధుల కింద అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతన్నలకు లబ్ధి చేకూర్చే విధంగా, రైతన్నలకు సహాయం చేకూర్చే విధంగా ఈ డబ్బులను విడుదల చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికోసం ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు మరియు మనకైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అదేవిధంగా క్రాప్ లోన్, ఈ క్రాప్ లోన్ అనేది మీకైతే సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి. ఇక అవి ఎక్కడ చేసుకోవాలి, డబ్బులు రావాలంటే ఇంకా ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఇక్కడ పూర్తి సమాచారం అనేది మీకు ఈ వీడియోలో తెలియజేయడానికి నేను ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు రావాలంటే ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉంటేనే మాత్రము మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. తప్పకుండా మీరు అనేది ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ తప్పకుండా ఈ వీడియోని అనేది ఒక లైక్ అనేది వేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆ అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అంటే అర్హులై ఉన్నటువంటి మీరు ఇక్కడ గమనించినట్లయితే యాభై లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు ఏడు వేల రూపాయలు మనకి తొమ్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఏడు వేల రూపాయల నిధులు అనేది జమ చేయబోతున్నారు. ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల నిధులు దాదాపు నలభై మూడు నుంచి నలభై లక్షల మంది అర్హులై ఉన్నటువంటి ఖాతాలలో ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బుల కింద మీరు అన్నదాత సుఖీభవ డాట్ ఇన్, అదేవిధంగా గవర్నమెంట్ డాట్ ఇన్, ఇటు పిఎం కిసాన్ నిధి dot in government W W dot in government dot ఇన్లో మీరైతే లాగిన్ అయ్యి మీ ఫోన్ నంబర్, అదేవిధంగా మీ ఆధార్ నంబర్ అక్కడ ఉంటే ఆధార్ నంబర్తో ఓటీపీ ఎంటర్ చేసి మీరైతే అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అని మీ ఊరి పేరు, మీ పేరు, అక్కడ మీ తండ్రి పేరుతో మీరైతే చెక్ చేసుకో చెక్ చెక్ చేసుకోవాల్సిందేనైతే అక్కడ అప్డేట్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక మీరైతే అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకొని మీకు ఆ డబ్బులు రావా వస్తాయి అన్నట్లుగా తెలుసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ నెల చివరి వారం నుంచి అంటే ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు వరకు డబ్బులు అనేది పంపిణీ చేయడం షురు అవుతుంది. ఇక జూలై చివరి వారం నుంచి మొదలుకొని ఆగస్టు రెండు నుంచి ఆగస్టు మూడో వారం వరకు ఈ డబ్బుల పంపిణీ కొనసాగుతుందని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది నిల్ అనేది ఉండకుండా చూసుకోండి, సరిగ్గా పనిచేస్తుందా చూసుకోండి. తప్పకుండా కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ మరియు క్రాప్ లోన్ అనేది అంటే ఈ గ్రాఫ్, అదేవిధంగా హౌస్ మ్యాపింగ్లో మీరైతే ఉండాల్సిందిగానైతే తెలపడం అయితే జరిగింది. మీ భూమి పట్టాని అదేవిధంగా మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ చేసుకొని ఉన్నట్లుగా వారికి మాత్రమే డబ్బులు వర్తిస్తాయని, పంపిణీ అవుతాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉంటే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you guys.